ఎవరు కావాలి?
ఇలా కూర్చుని మాట్లాడదామా?
చెప్పండి.
అరే రే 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 రే, కళ్ళ ఇవి. ఐ కళ్ళే ఎంత అందంగా ఉన్నాయి. వాటికి కొంచెం ఐటెక్స్ పూసారంటే చేప కళ్ళులా ఉంటాయి. ఈ చిన్న పెదవులకు ఎరుపు రంగు లిప్స్టిక్ పూస్తే అయ్యో. నడుమా ఇంద్రధనుస్స, నడుముకు పైనే తృప్తిగా లేదు. అక్కడ మాత్రం ఫారెన్ బ్రా వేస్తే టాపుగా ఉంటుందమ్మా.
ఆడపిల్లల్ని వర్ణించడానికి ఇలా ఎంతమంది బయలుదేరారా?
అయ్యయ్యో, నేను వ్యాపారం కోసం వచ్చాను సార్.
ఏమిట్రా వ్యాపారం?
ఇదే సార్.
చెప్పిందంతా
నిజమే, ఇవన్నీ బ్రతుకుతున్నా.
ఇది ఆడవాళ్ళు చేసే పని కదయ్యా.
నిజమే సార్, నా పెళ్ళాం ఇంతకాలం చేస్తూ ఉండేది. వ్యాపారానికి వెళ్తే ఆవిడకే రేటు మాట్లాడుతున్నానని వదిలేసింది. ఆమెను కాపాడడానికి మా బ్రతుకు తెరువుకి నే తిరుగుతున్నా.
సారీ, అపార్థం చేసుకున్నాను.
కొట్టినా పర్వాలేదు సార్, ఏదైనా కొంటే చాలు.
కొంటానయ్యా. ఈ పౌడర్ టిన్ ఎంతయ్యా?